స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది దానిలో భాగంగా ఎన్షన్స్ ఇంప్రూవ్మెంటు దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి ఎక్కడైతే ఫ్రీ లిఫ్ట్లు ఏర్పాటు చేయడము లైటింగ్ ఏర్పాటు చేయడము స్పెషల్ నాకాబందిని పెట్టి రంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని కట్టుకోవడము మనందర ఫోటోల్లో చూడడము దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా స్పెషల్ ట్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ చేయడము దాంతోపాటు ఈ సైలెన్సర్లు ఎవరైతే ఆర్డినేట్ చేసి శబ్ద కార్యక్రమాలను ట్రాయ్యా చేస్తున్నారో వాళ్ళందరినీ చేయడం జరిగింది సో దాంట్లో భాగంగా ఒక సింబాలిక్ జెస్టర్ ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్నీ కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారు వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ ఫ్యాన్సర్ అన్ని రిస్మెండి చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్టర్ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద పబ్లిక్ అండ్ ఆల్ ద ప్రచారం అంతా బాగుంటుంది ఎందుకంటే టౌన్లో కొన్ని రోజులు చాలా వరకు ఏర్పాట్లు చేసాం పడ్డాం సామాజిక స్నేహం ఒకటి లేకపో లేకుండా